హలో ఫ్రెండ్స్, నమస్తే. Shobhayamanamu ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఇంట్లో Bisi-Bele-Bath తయారు చేసుకుందాము. ఈ రెసిపీ మా అమ్మాయిని అడిగి తెలుసుకొని తయారు చేస్తున్నాను. బిసిబెళబాత్కి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు, ఆలుగడ్డ ముక్కలు, క్యాప్సికము, క్యారెట్ ముక్కలు, ఒక ఉల్లిగడ్డ కోసి పెట్టుకున్నాను, ఒక రెండు మునక్కాడలు, పచ్చిమిర్చి నాలుగు కట్ చేసి పెట్టుకున్నాను, సోరకాయ, వంకాయలు, టమాటాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, టేబుల్ స్పూన్ ధనియాలు, జీలకర్ర, బియ్యము, మిరియాలు కొద్దిగా, ఎండుమిర్చి నాలుగైదు, గసగసాలు కొద్దిగా, శనగపప్పు, మినప్పప్పు, మెంతాలు కొద్దిగా, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, తురుముకున్న కొబ్బరి, బెల్లం ముక్క, తగినంత ఉప్పు, కొద్దిగా ఇంగువ, ఒక స్పూను కారపొడి, కొద్దిగా పసుపు, ఒక స్పూను ఆవాలు. ఒక గంట బియ్యము పప్పు నానబెట్టి పెట్టుకున్నాను. కుక్కర్లో బియ్యము పప్పు వేసుకొని ఐదు కప్పులు నీళ్ళు పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని మునక్కాడ ముక్కలు, కాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, సోరకాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటోలు వేసి కొద్దిగా ఉడికించుకుందాం. ఒక్క విజిల్ వచ్చేంత వరకు. కడాయిలో పప్పు, మినప్పప్పు, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మిరియాలు, బియ్యము, మెంతులు, ఇలాచి, దాల్చిన చెక్క, గసగసాలు కొద్దిగా వేగిన తర్వాత కొబ్బరి తురుము వేసుకొని వేగినవి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి పొడి చేసి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో ఆవాలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగనిద్దాం. కొద్దిగా వేగిన తర్వాత ఇంగువ వేసుకుందాం. ఇప్పుడు ఉడకబెట్టిన ముక్కలు అన్నీ వేసుకొని తగినంత ఉప్పు, కారపొడి వేసి పసుపు వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా మరిగిన తర్వాత బెల్లం ముక్క, చింతపండు గుజ్జును వేసేసుకుందాం. మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, నాలుగు చెంచాలు వేసుకొని కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాము. ఇప్పుడు మెత్తగా ఉడికిన అన్నం పప్పు వేసేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరని వేసుకుందాం. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. Bisi-Bele-Bath రెడీ అయింది. ఈ Bisi-Bele-Bath చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.